Medak జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా పట్టణంలోని ఆదర్శ యువజన సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని వివిధ పార్టీల నాయకులు, యువజన సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా జయంతిని పురస్కరించుకొని మా కొరకు చేసినటువంటి మా ఏడీ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్ గారు కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అరే అక్క సురుబాన్ అట్లా ఉండు.
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్. మండల అధ్యక్షులు నిమ్మ రమేష్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మండల TRS Party అధ్యక్షులు బత్తుల వీరన్న గారు ముందుకు రావాల్సి. జై భీమ్, జై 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 భీమ్. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా.
వెలివాడల మాత్రమే వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు.